చాలా సాఫ్ట్‌గా పంటికి అతుక్కోకుండా, బంకలాగా సాకోకుండా ఉండే విధంగా palli patti అయితే ఇవాళ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరంతా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ రెసిపీ చూసేసారు కదా, పిల్లలు, పెద్దలు, గర్భిణీ స్త్రీలు, మెయిన్లీ గర్భిణీ స్త్రీలు పిల్లలకి చాలా యూజ్ అవుతుంది ఈ palli chekka, palli patti అనేది. ఇంకా చాలా చాలా పేర్లతో పిలుస్తూ ఉంటారు కదా. నేనైతే కనుక పల్లీలు, నువ్వులు, బెల్లం మూడు కలిపి అయితే కనుక ఈ విధంగా ప్రిపేర్ చేశాను రెసిపీ అనేది. ఇంకా దీని యొక్క యూజెస్, బెనిఫిట్స్ గురించి వీడియోలో చెప్తూ ఉంటాను. చాలా అంటే చాలా మంచిదండి. పిల్లలు, గర్భిణీలు, మెయిన్లీగా పిల్లలు గర్భిణీలు తింటే చాలా మంచిది. ఎందుకంటే బ్లడ్ తక్కువ ఉండి హిమోగ్లోబిన్, కళ్ళు తిరగడం ఇలాంటివి ఉంటాయి కదా. సో ఇది రోజుకు ఇది తినడం, ఒక్కటి తినడం వల్ల ఈ సమస్యలన్నిటికీ చెక్ పెట్టేయచ్చు అనమాట. ఎలా చేయాలి ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. అలాగే పంటికి అతుక్కుంటూ ఉంటుంది కదా, సాగుతూ సాగకోకుండా సాఫ్ట్గా పిల్లలు ఒక 2-3 ఇయర్స్ పిల్లలు కూడా తినే విధంగా అయితే ఈ palli chekka అనేది నేను ప్రిపేర్ చేశాను అనమాట. సో మెయిన్లీ వచ్చేసి ఇందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పల్లీలు, నువ్వులు అండ్ బెల్లము. ఓన్లీ పల్లీలతో కూడా చేసుకోవచ్చు, లేదంటే నువ్వులు ఒక్కటేం చేసుకోవచ్చు. నేనైతే కనుక రెండు కలిపి చేశాను అనమాట. చాలా మంచిది. ఇంకా ఇవైతే కనుక డ్రై రోస్ట్ చేసుకోవాలా. మరి ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టేయకోకుండా మీడియంలో ఫ్లేమ్ పెట్టేసేసి వేయించుకోవాలి. లేదు అంటే కనుక తొందరగా మాడిపోతే మరీ palli chekka అనేది తినడానికి చాలా అంటే ఏమంటారు చేదుగా ఉంటుందన్నమాట. సో అందుకనేసి మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకుండా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే ఫ్రై చేసేసుకోండి. పొట్టు అనేది రాలిపోతే మనకు చాలా అనమాట. తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి నువ్వులు కూడా యాడ్ చేయండి. నువ్వులు కూడా సేమ్ అంతేనండి, ఎక్కువ ఫ్రై చేయొద్దు, చేదు వచ్చేస్తాయి. సో అందుకనేసి కాస్తంత చిరపటలు ఆడించిన తర్వాత తీసేసుకోండి. మనం చేతితో పట్టుకుంటే నలిగే విధంగా ఉండాలి. నేను ఇది చూపిస్తాను చూడండి. ఇంకా చేతితో పట్టుకుంటే నలిగిపోతే ఆ తర్వాత వీటిని అయితే తీసేసుకోవాలి. ఇంకా పల్లీలు, నువ్వులు విషయానికి వస్తే చాలా health benefits, calcium, iron, magnesium ఇలా ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్ చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇంకా బెల్లంతో కలిపి తింటున్నాం కాబట్టి ఇంకా ఐరన్ లెవెల్స్ అయితే కనుక బాగా పెరుగుతాయి అన్నమాట ఇవి తినడం వల్ల. ఇంకా అదే గిన్నెలకి కాస్తంత బెల్లం నేను వచ్చేసి 2 కప్పులు తీసుకున్నాను. 1 కప్పు నువ్వులు, 1 కప్పు పల్లీలు. వీటి క్వాంటిటీ వచ్చేసి 1.5 కప్పు బెల్లం అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే కనుక స్వీట్ ఈక్వల్గా సరిపోతుంది. మరీ ఎక్కువ కావాలనుకుంటే 2 కప్స్ వేసుకోవచ్చు, అంత అవసరం లేదు. 1.5 కప్పు అయితే సరిపోతుంది. ఇంకా కాస్తంత వాటర్ వేసేసి ఇది మంచిగా కరిగించుకున్న తర్వాత ఇందులో చెత్త అవి ఉంటాయి కదా కొంచెం నలకల్లాగా, సో ఇవైతే కనుక వడగట్టేసుకొని తీసేసుకోవాలి. ఈ విధంగా బెల్లం అంతా కరిగించిన తర్వాత నేను వేరే గిన్నె పెట్టేసుకొని దీని అయితే కనుక స్ట్రైన్ చేసేసేసాను. ఇంకా ఎందుకంటే కొంచెం చెరుకు పీచులు నలకలు ఉంటాయి కాబట్టి పిల్లలకు పెట్టేది కాబట్టి కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా చేసేసుకోవాలి. ఇంకా ఈ విధంగా ఈ పానకాన్ని అంతా వేరే గిన్నెలో వేసేసి ఇది ప్రాసెస్ అయ్యే లోపల మనం ఇంతలోపు పల్లీల పొట్టు ఇవి ఉంటాయి కదా, ఇవైతే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తూ ఉండండి. ఇంకా దీని హెల్త్ బెనిఫిట్స్ వచ్చేసి చిన్నపిల్లలకి, మెయిన్లీ గర్భిణీ స్త్రీలకు చాలా మంచిది అని చెప్పాను కదా. హిమోగ్లోబిన్ పెరుగుతుంది, మెదడు పని బాగా పనిచేస్తుంది అనమాట. కాల్షియం ఎక్కువ ఉంటుంది, ఐరన్ బెల్లంతో తింటున్నాం కాబట్టి ఐరన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో మెదడు, గుండెకు సంబంధించిన రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, కళ్ళు తిరగడానికి తగ్గిస్తుంది. ఇలా చాలా ఉన్నాయని చెప్పుకుంటూ పోతే ఎన్నో యూజెస్ అయితే ఉన్నాయి. కనీసం రోజుకు ఒకటన్నా తింటే చాలా మంచిది. లేదు అనుకుంటే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఒక పిరికెడు పల్లీలు కాస్తంత బెల్లం తిన్నా చాలా మంచిదని చెప్తూ ఉంటారు కదా. సో అంతే అనమాట. మనం ఏ ఫ్రూట్స్ ఇవి తిన్నా కూడా ఒక్క చెక్క తిన్నామంటే మనకి అన్ని పోషకాలు అనేటివి వచ్చేస్తాయి. సో ఇంకా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పాకం అయితే పట్టేసుకోవాలి. అంటే మరీ మెత్తగా ఏమంటారు గట్టిగా పట్టేసుకుంటే సాగినట్టు అయిపోయి పిల్లలు తినడానికి కొంచెం కష్టంగా ఉంటుందండి. ఏమంటారు కటకట అంటుంది చూడండి, అలా ఇచ్చినప్పుడు పిల్లలు తినలేరు కదా. సో అందుకనేసి ఈ వీడియోలో చూపించిన విధంగా కాస్త అంత మృదువుగా పట్టుకోండి. ఎందుకంటే అలా పట్టుకుంటే అలా తునిగిపోయే విధంగా ఉన్నామనుకో 3 ఇయర్స్ బేబీ కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. నేనైతే కనుక పిల్లల కోసం మెయిన్లీ పిల్లలకే చేశాను కాబట్టి కాస్తంత మెత్తగానే చేశాను. ఇంకా ఈ విధంగా అన్నీ వేసేసి కలిపేసిన తర్వాత ఇంకా దించేటప్పుడు కాస్తంత నెయ్యి అయితే వేసానండి. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఏ దాంట్లోకైనా. ఇంకా ఒక ప్లేట్లోకి నెయ్యి రాసేసి ఈ మిశ్రమాన్ని అంతా ఈ ప్లేట్లో వేసేసి మంచిగా స్ప్రెడ్ చేసేసాను. ఇంకా నేను చెప్పాను కదా, మరీ గట్టిగా అయితే అస్సలు చేయలేదండి, సాఫ్ట్గానే చేశాను. కావాలని మీరు గట్టిగా కావాలనుకుంటే ఈ పాకాన్ని ఇంకొక 10 మినిట్స్ ఉడికించామంటే మనకు గట్టి పాకం అనేది వచ్చేస్తుంది. ఇంక ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక 1 అవర్ 2 అవర్స్ అలాగే వదిలేసేయాలి. నెయ్యి రాసేసుకొని ఒక గిన్నెకి కానీ అలా అదిమామంటే ఈక్వల్గా వచ్చేస్తుంది మనకి, ఇట్లా వీడియోలో చూపించిన విధంగా. ఇంకా 2-3 అవర్స్ వదిలేసామంటే మంచిగా డ్రై అయిపోతుంది. ఆ తర్వాత దీన్ని తీసేయచ్చు. ఇంకా మనం ఇలా నెయ్యి రాసేసి కత్తికి పార్ట్స్ కావాలంటే పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే అలాగని తుంచేసి వచ్చేస్తాయి అనమాట. ఇంక నేను చెప్పాను కదా, మరీ క్రిస్పీగా అయితే అస్సలు చేయలేదు, సాఫ్ట్గానే చేసే కావాలని. మీరు కావాలనుకుంటే క్రిస్పీ కూడా చేసుకోవచ్చు. క్రిస్పీగా ఎలా అంటే కనుక ఒక 10 మినిట్స్ అనేది పాకాన్ని ఉడికించామంటే టంగ్ అని సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు మనకి క్రిస్పీగా వస్తుంది. మరీ అంత క్రిస్పీగా చేస్తే పిల్లలు తినలేరు అనమాట. కొరకడానికి కూడా కష్టంగా ఉంటుందనే ఉద్దేశంతో నేనైతే కనుక ఈ విధంగా సాఫ్ట్గా అయితే చేశాను. ఇంకా వీడియోలో చూపించిన విధంగా చూసారు కదా, అలా అంటే అలా తునిగిపోతుంది. అంటే అసలు టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. పిల్లలు పెద్దలు ఎవరైనా ఎంజాయ్ చేస్తారు. ఇంకా నెయ్యి కూడా ఫ్లేవర్ చాలా బాగుందనమాట. మా వాడైతే కనుక చెప్పాల్సిన అవసరమే లేదని అంత మంచిగా ఎంజాయ్ చేశానని చెప్పొచ్చు. సో కంపల్సరీగా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాతో అయితే కనుక షేర్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu సబ్స్క్రైబ్ క్లిక్ చేస్తే ఆల్ అని ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి. Bye bye, take care.